YNC NEWS కి స్వాగతం. సమస్యల వలయంగా మారిన రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ కనీసం వికలాంగులకు వీల్ చైర్లు కూడా లేని వైనం మా ప్రతినిధి సోమశేఖర్ అందిస్తున్న స్పెషల్ న్యూస్.
నిత్యం వందలాది మంది అనేక కారణాల వల్ల ఆరోగ్య పరిస్థితుల రీత్యా రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటల్కు రావడం జరుగుతుంది. ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతాల నుండి రంపచోడవరం, గోకవరం, కేశవరం, కడియం, చింతూరు చుట్టుపక్కల ప్రదేశాల వాళ్ళు, ఉభయ గోదావరి జిల్లాలో ప్రజలు కూడా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరుగుతుంది. 10 రోజుల క్రితమే ఆరోగ్య శాఖ మంత్రి ఈ హాస్పిటల్ పరిశీలనకు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఆయన వస్తున్నారు అని తెలిసిన వెంటనే వీల్ చైర్లు, స్ట్రక్చర్లు మరియు కుర్చీలను తెప్పించడం జరిగింది. ఆ వీల్ చైర్స్ ఇప్పుడు హాస్పిటల్లో కనుమరుగయ్యాయి. ఈరోజు గురువారం కావడంతో సదరు సర్టిఫికెట్ల కోసం తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల నుండి వచ్చే పేషెంట్లు ఎక్కువగా ఉంటారు. వాళ్ళకి కనీసం వీల్ చైర్లు కూడా ఏర్పాటు చేయకపోవడంతో మీడియాకు కాల్ చేసి తమ బాధను వెళ్లబుచ్చుకున్నారు. 10 రోజుల క్రితం ఇచ్చిన వీల్ చైర్స్ ఏమయ్యాయి అనేది ప్రశ్నార్థకంగా మారింది.
ఇప్పుడు చెప్పమ్మా మామూలుగా ఇది కాదు. ఈయన ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
అనంతపల్లి నుంచి.
అనంతపల్లి నుంచి. ఉదయం మరి వీల్ చైర్లు ఎందుకు ఇవ్వలేదు మీకు? వెళ్ళు గవర్నమెంట్ వాళ్ళు అడిగారా?
ఖాళీ లేవు అన్నారు.
ఖాళీ లేవన్నారు. ఎన్నింటికి వచ్చావు?
అంటే 7ంటికి, 7:30కు వచ్చాం. 7:30.
ఇప్పుడు మీకు వీల్ చైర్ అనేది లేదంటున్నారు. మరి వెయిట్ చేసావు కదా, నిన్ను డాక్టర్ ఎందుకు చూడలేదు?
అదే తీసుకురమ్మన్నారండి, రూమ్కి తీసుకురమ్మన్నారు.
ఇప్పుడు టైం ఎంత చూడమా, 12 అయిపోతుంది.
రూమ్కి తీసుకురమ్మన్నారండి.
మరి వీల్ చైర్ లేకుండా నువ్వు ఎలా తీసుకెళ్తావు?
చూస్తున్నాను.
వీల్ చైర్ లేకుండా ఎలా తీసుకెళ్తావు? చెప్పన్నా, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
బిక్కవోలు మండలం పందలపాక.
ఎన్నింటి నుంచి? ఉదయం ఎన్నింటికి వచ్చావు?
9 గంటలకు వచ్చాం.
మీకు వీల్ చైర్స్ ఏం లేవు?
ఎవరు లేదండి అక్కడ, ఎవరు
ఇంకా అడిగారు అసలు హాస్పిటల్ సిబ్బందిని?
అడగలేదు. లోపల అడగలేదండి. బాగా నల్లేని వాళ్ళకి ఇస్తున్నారండి వీల్ చైర్.
ఇప్పుడు నీకన్నా తోడెవరు లేరు కదా, నీకు రెండు కాళ్ళు పని చేయట్లేదు కదా. మరి వీళ్ళ సిబ్బంది ఏం చెప్పారు నీకు?
ఏం చెప్పలేదండి, ఆన్లైన్ చేయించుకోమన్నారండి. ఇంకా జిరాక్స్ల కోసం కూర్చున్నామండి ఇల్లు.
ఎంతమంది వచ్చారు మీతో పాటు? మీరు ఒకళ్ళే వచ్చారు, ఇంకెవరైనా వచ్చారా?
ఇంకొకరు ఉన్నారండి లోపల.
అది పొద్దున్న ఎన్నింటికి వచ్చారు?
8ంటికి.
ఇంకా మీకు పని అవ్వలేదు.
వచ్చారు మీరు? 10:30 అయింది. పోయిన వారం కూడా ఇలాగే చెప్తే వీల్ చైర్లు ఒక 20 పంపించారు గవర్నమెంట్ నుంచి కానీ ట్రస్ట్ నుంచి కానీ. వీళ్ళు వీల్ చైర్లు ఏర్పాటు అంటే చేయలేదు కదా నీకు. తను ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు నుంచి? గోకవరం నుంచి. ఇలా మీతో పాటు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏ